హాయ్ అండి, నేను కొత్తిమీర రోటి పచ్చడి చేశాను. అది ఎలా చేశానో చూపిస్తాను అండి. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర తీసుకున్నాను, ఒక కట్ట, పెద్ద కట్ట అండి. దీనిలో హాఫ్ తీసుకున్నాను. కొత్తిమీర మనకి బీపీని తగ్గిస్తుందండి, బీపీని కంట్రోల్లో పెడుతుంది. ఎక్కువ కొత్తిమీర ఈ సీజన్లో బాగా దొరుకుద్ది కాబట్టి ఎక్కువ కర్రీస్లోనూ ఇలా పచ్చడి చేసుకుని మనం ఉపయోగించుకోవచ్చండి. ఎవరైనా కొందరైతే జ్యూస్ కూడా చేసుకుని తాగుతున్నారు కొత్తిమీరని, బీపీ అది ఉన్నవాళ్ళు. బీపీ లేకపోయినా తాగ అలా తాగొచ్చండి ఇష్టం ఉంటే. దీన్ని సరిపడగా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, ఒక పది అలా పడతాయండి దీనికి. ఎప్పుడైనా సరే కొత్తిమీర సన్నగా కట్ చేసుకోవాలి. నేను రోట్లో చేస్తున్నా కాబట్టి అండి ఇది కొద్దిగా సన్నగా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఈజీగా నలిగిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్లు ధనియాలు, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకున్నాను అండి. ధనియాలతోనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాను. పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. మిర్చి పళంగా వేసుకుంటే పేలుతాయండి, అందుకని కట్ చేసి వేసుకోవాలి. అందరికీ తెలుస్తుంది, కాకపోతే ఎవరైనా కొత్తగా చేసుకునే పిల్లలు ఎవరైనా తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇవి పక్కగా తీసేసుకోవాలి వేగిన తర్వాత. అదే బాండీలో కొత్తిమీర వేసేసుకోవాలండి. ఇది ఎప్పటికప్పుడు చేసుకునేది కాబట్టి అండి ఎక్కువ ఆయిల్ వేసుకోక్కర్లేదు. అలాగే కొత్తిమీర కూడా కొంచెం మగ్గినట్టు అయిన తర్వాత నేను తీసేస్తాను అండి. ఎక్కువ ఇలాగా మన కరకరలాడే టైపు ఏగిపో అక్కర్లేదు. నిలవ పచ్చడి అయితే అలా వేపుకోవాలండి, దీనికి అవసరం లేదు. కొంచెం ఉడికింది అన్నప్పుడు తీసేస్తాండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసాను. చింతపండు వేసుకోవాలి, కడిగి వేసుకోవాలి. మగ్గిపోయిందండి, తీసేస్తున్నాను పక్కకి. మన బాండికి కొంచెం వాటర్ వాటరే ఉంటుందండి, అయినా కానీ అప్పటికప్పుడు కాబట్టి కొత్తిమీర తీసేసుకున్నాను. అలాగే టమాటాలు కూడా వేసుకోవాలి. ఈ కడిగిన చింతపండు కూడా టమాటాలో వేసేసుకున్నాను అండి. టమా చింతపండు కూడా కొంచెం మగ్గిపోతుంది. అలాగే ఉప్పు వేసుకున్నాను కొద్దిగా, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం మనం ఈ తిప్పే గరిటెతో ఇలా ప్రెస్ చేసినట్టయితే తొందరగా ఉడికిపోతుంది టమాటో.
పచ్చివాసన లేకుండా ఉడికిపోయిన తర్వాత అండి స్టవ్ ఆఫ్ చేసేసాను. ముందు ఇవి ధనియాలు, జీలకర్ర, మిర్చి దంచుకోవాలండి ఫస్ట్. అలాగే ఏడెనిమిది ఎల్లిపాయ రెమ్మలు కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపినట్టు చేసుకుంటే అండి స్పూన్తో అడుగునంత కూడా మంచిగా నలిగిపోతుంది. ఇది కొద్దిగా నలిగిపోయిన తర్వాత అండి కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా మంచిగా నలిగిపోయిన తర్వాత అండి ఒక ఐదు నిమిషాలు కష్టపడితే ఇలా రోట్లో పచ్చడి అయిపోతుందండి. మనకి కొంచెము చేతులకి ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది ఇలా దంచుకుంటుంటే, నాకైతే అలాగే అనిపిస్తుంది. కొత్తిమీర నలిగిన తర్వాత అండి టమాటా వేసేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత అండి మొత్తం కలిసేటట్టు ఇలా ఒకసారి స్పూన్తో తిప్పితే అండి మొత్తం కలిసిపోతుంది ఈవెన్గా. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలండి. కానీ రోట్లో చేసుకున్న పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకనో మిక్సీలో దానికి దీనిలోకి తేడా ఉంటుందండి. ఈ రోట్లో చేసింది బాగుంటుంది. ఎవరికైనా వీలున్న వాళ్ళు ఇలా చేసుకుంటే అండి రోలు ఉండి మనం కొద్దిగానే కాబట్టి అండి ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే నలిగిపోయిన తర్వాత అండి తీసేసుకోవాలి. ఎప్పుడైనా రోట్లో పచ్చడి తీసేసిన తర్వాత అండి అందరికీ తెలిసిందే ఇది రోలు అలాగా అంటే తర్వాత కొంచెం ఆగే కడుగుదాంలే అంటే అండి ఇది ఆరిపోద్ది, వెంటనే కడిగేసుకోవాలంటే. మిర్చి ఉంటుంది కాబట్టి అంటే అది అలా కారంది రో ఉంచకూడదంట రోలు. మా అమ్మ కూడా చెప్పేది ఇది ఎప్పటికప్పుడు వెంటనే కడిగేసుకోవాలని. అందరూ కడుక్కుంటారు అనుకోండి, అసలు ఊరికే చెబుతున్నాను నేను.
అలా ట్యాప్ కింద పెట్టేస్తే అండి మంచిగా ఈజీగా కడిగేసుకోవచ్చు. తుడిసి పెట్టేసుకుంటే మనకి మళ్ళీ ఎప్పుడు పచ్చడి చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకునండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లిపాయ రెమ్మలు దంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని తాలింపు పెట్టేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకుని నా ఈ వీడియో చూసిన తర్వాత అండి లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. నేనైతే రోలు తుడిచి పెట్టేసుకున్నాను అండి. పచ్చడి చేస్తుండగానే తుడిచి పెట్టేసాను కడిగి. ఇలా మీరు కూడా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి పచ్చడి. అలాగే ఇడ్లీ దోశలోకి కూడా బాగుంటుంది. Thank you.